హాయ్ అండి, నమస్తే. ఈరోజు అంతా వెదర్ అంతా చాలా క్లౌడీగా ఉంది. చిన్న చిన్నగా వర్షం పడుతుంది. ఒక 20 డేస్ తర్వాత ఇప్పుడు ఈరోజు వర్షం అయితే చిన్నగా పడుతుంది. అంతా మబ్బుల్లాగా వచ్చేసాయి. మార్నింగ్ వెదర్ అంతా కూల్ కూల్గా ఉంది. టెంపరేచర్ డౌన్ అవుతుంది. చలి స్టార్ట్ అయింది కొంచెం కొంచెం. మా మొక్కలు చూసారా? మొన్న కుండీ తీసుకొచ్చాం చామంతి పూలు ఫాల్ డెకరేషన్కి. అన్నీ ఒక్కొక్క పువ్వులు ఇట్లా విచ్చి ఓపెన్ అవుతూ ఉన్నాయి. మొగ్గల్లాగా తీసుకొచ్చాము. ఎంత అందంగా ఉన్నాయో, నాకైతే భలే నచ్చినాయి అసలు చామంతులు. పెద్ద పెద్దవి ఉన్నాయి అసలు. నర్సరీకి మొన్న కూడా వెళ్ళాను. నాకైతే ఇంటికే రాబుద్ది కాలేదు ఆ మొక్కల్లో నుంచి. చూడండి, అంతా ఓపెన్ అయిపోయినాయి కదా చామంతి అవి కుండీలు చాలా బాగున్నాయి. గుమ్మడికాయలు, వైట్ గుమ్మడికాయ, కలర్ కలర్స్ ఉన్నాయి. ఇగో నిన్ననే లాన్ మూవ్ చేసాము. నీట్గా ఉంది మొత్తం గార్డెన్ అంతా. అగో మొన్న ఒకటే బొకే పెద్దది తీసుకొచ్చాం, వన్ సైడ్ హ్యాంగ్ చేసామండి. ఇది గార్డెన్ అన్నమాట మొత్తము. ఆ కింద పంప్కిన్స్ అవన్నీ ఒక ఆర్ట్ లాగా ఉందన్నమాట. అది ఆర్టిఫిషియల్ అన్నమాట అవి. ఈ ఫాల్ సీజన్లో అట్లా చేస్తుంది క్రాంతి. ఇగోండి వన్ సైడ్ పెద్ద చామంతి కుండి అన్నమాట. 3 కలర్స్ ఉన్నాయి అందులో. మొత్తం ఓపెన్ అయినాయి. అసలు ఎంత బాగుందో చూస్తే ఒక బాల్ లాగా ఉందన్నమాట. అది చెట్టులాగా లేదు. సూపర్ ఉంది కదా. సో ఊరికే సరదాగా అలా వీడియో తీసాను ఇవాళ. వెదర్ అంతా గ్రీనరీగా కూల్ కూల్గా ఉంది. మీకు చూపిద్దాము మా చామంతి మొక్కలు ఎలా ఉన్నాయోనని వీడియో మీకోసం తీస్తున్నాను. ఏదో బాల్ తిరుగుతున్నట్టే అనిపిస్తుంది అవి చామంతులు చూస్తుంటే. ఎన్ని కలర్స్ ఉన్నాయోనండి, అన్నీ సూపర్ అన్నమాట. ఒకదానికి మించి ఒకటి అందంగా ఉంది. చూడండి, రోడ్లన్నీ తడిచి చిన్న చిరుజల్లుల్లాగా పడుతూ ఉన్నాయి. ఆ చెట్టు చూడండి, అప్పుడు మీకు ఒకసారి చూపించినప్పుడు మొత్తం గ్రీన్గా ఉంది. ఇప్పుడు కొంచెం కొంచెం కలర్స్ చేంజ్ అవుతున్నాయి అన్నమాట. ఫాల్ కలర్స్ అక్కడక్కడ స్టార్ట్ అయినాయి. అగో దూరంగా ఒక చెట్టు కనపడుతుంది కదా, దానిలో అది ఆరెంజ్ స్టార్ట్ అయింది కొంచెం అక్కడ నుంచి. ఆ కలర్స్లో వస్తాయి, కొన్ని రెడ్ వస్తాయి, కొన్ని లెమన్ ఎల్లో వస్తాయి, అసలు ఎల్లో వస్తాయి. సూపర్ అందంగా ఉంటుందన్నమాట. ఇదంతా గార్డెన్ నిన్ననే నాని లాన్ మూవ్ చేశాడు. ఇక కుండీలు ఖాళీ ఉన్నాయని అని చెప్పేసి నేను మెంతులు చల్లానండి. అసలు ఎంత బాగా వచ్చాయో చూడండి. 5 కుండీలు దీంట్లో కొత్తిమీర చల్లితే రాలేదని మళ్ళీ మెంతులే చల్లాను. చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి. ఇవి ఇది కూడా మెంతి కూరేనండి. అసలు ఎంత బాగా వచ్చిందో.
బంతి పువ్వు చూడండి, ఒక చిన్న మెల్లిమెల్లిగా రోజు ఒక పువ్వు తర్వాత ఒకటి వస్తూ ఉంటుంది కుండీలో చెట్లు. సూపర్గా ఉంది కదండి. ఇట్లానే మీకు ఏదైనా అవకాశం ఉంటే ఆకుకూరలైనా పెంచుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మీరు చేసే లైక్ నా వీడియోస్ మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం నీట్గా అయిపోయింది గార్డెన్ అంతా. అంతా గ్రాస్ కట్ చేసిన తర్వాత మా వివాన్ గాడు ఉయ్యాల ఆ చెట్టుకే చిల్ అవుతూ ఉంటాడు వాడు ఉయ్యాల వేసుకొని. ఇది మొత్తం క్రాంతి వాళ్ళ డ్రైవే అన్నమాట. ఎంట్రన్స్ ఇటు ఉన్నాయి. ఎంట్రన్స్లో 3 చామంతి బొకేస్. ఇది కారు గరాజ్ అన్నమాట. పైన బెడ్రూమ్స్, కింద హాలు అట్లా. ఇంతకుముందు హోమ్ టూర్ చూపించాను కదా, అందులో ఉంటాయన్నమాట అన్నీ. ఎంట్రన్స్ బాగుంది వీళ్ళది. మొత్తము చామంతి చెట్లు పెట్టేసేసింది క్రాంతి. అంత ఫాల్ డెకరేషన్ అందరూ ఇలాగే చేసుకుంటారండి, ఒకరికి మించి ఒకరు చేస్తూ ఉంటారు. చాలా బాగుంటాయి అన్నమాట. ఇది ఫుల్ వస్తాయి అన్నమాట చామంతి చెట్లు మొత్తం ఇప్పేసి ఆ చెట్టు చెట్టు అలాగే పెడతారు. అవి ఇంక ఇయర్ వరకే ఉంటాయి అన్నమాట, ఈ 2 నెలలే ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ సర్వైవ్ అవ్వవు అన్నమాట, ఇంకా చనిపోతాయి అన్నమాట. ఇంక ఓన్లీ అందం కోసం తీసుకొచ్చి పెట్టుకోవడం ఇవి. కుండీలు కుండీలు అలాగే పెట్టుకుంటారు, ఇంకా దాన్ని తీసి వేరే దగ్గర నాటేయటానికి రాదనమాట. ఇలా ఉంటేనే అందంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ నర్సరీలో చూస్తే అస్సలు ఇంటికి రాబుద్ది కాదండి. ఎన్ని కలర్సో ఎన్ని కలర్సో అసలు చామంతులు అయితే విరబూస్తున్నాయి. బాయ్.